Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అమ్మ స్తోత్ర మహిమ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దుర్గాదేవి అవతారాల్లో ముఖ్యమైంది మహిషాసుర మర్దిని అవతారం. మరి ఆ మహిషాసుర మర్దిని స్తోత్రం మహిమల గురించి మనకు తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు శ్రీమతి దశిక లక్ష్మీ కామేశ్వరి గారు. ఈ రోజు మహిషాసుర మర్దిని స్తోత్రంలో ఏ శ్లోకం నుంచి ప్రారంభించబోతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం.
ఎంతో చక్కగా మహిషాసుర మర్దిని స్తోత్రంలో ఒక్కొక్క శ్లోకాన్ని వివరిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం మనం 15వ శ్లోకం దగ్గర ఉన్నాం. ఈ శ్లోకం తాలూకా అర్థాన్ని ఒకసారి మాకు తెలియజేయండి.
తప్పకుండా. అసలు మహిషాసురమర్దిని స్తోత్రం మనం మొదటి నుంచి చూస్తున్నాం కదా, ఇప్పటికి 14 శ్లోకాలు అయ్యాయి మనకి. ఇది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపమే ఈ శ్లోకాలన్నీ కూడా. తర్వాత శత్రు వినాశనం. శత్రువులు అంటే ఎంతసేపు మన చుట్టూ ఉండే శత్రువులు ఒక్కళ్ళనే మనం లెక్కలోకి తీసుకోకూడదు. మనలో ఉండే అనేక రకములైన కొన్ని తెలియని సిల్లీ శాడిజమ్స్ ఉంటూ ఉంటాయి ప్రతి మనిషిలోనూ కూడా. వీటిల్లో కూడా ఇవి కూడా ఒక రాక్షస శక్తులు ప్రవృత్తి లాంటిదన్నమాట. ఏదో ఒక మాట అనడం, మాటలతో బాధ పెట్టడం, లేకపోతే చాదస్తంగా అతి చాదస్తంగా చేస్తూ ఉండడం, ఏ పనులైనా సరే అది ఎదరవాళ్ళకి చిరాకు కనిపించేలా చేయడం, తనే కరెక్ట్ అనుకునే సిద్ధాంతాలు, తర్వాత కామక్రోధ మదలోభాలు, ఇవి ఎలాగూ చెప్తాం. కానీ ఈ మధ్యకాలంలో చూస్తుంటే మాటలతోటి ఎదరవాళ్ళని అతిగా బాధపెట్టి వాళ్ళని డీమోటివేట్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ చూస్తూ ఉంటాము.
అవును.
సో ఇలాంటివన్నింటినీ కూడా ఇటువంటి మనస్తత్వాలు ఉన్న వాళ్ళని ఎదుర్కొనే శక్తి, ఆ మనస్తత్వంలో ఉండే వాళ్ళని కూడా బాగుపరిచే శక్తి కూడా మనకి ఈ శ్లోకాల్లో కనబడుతుంది. అంత గొప్పగా రాశారు రామకృష్ణ కవి. ఇందులో అమ్మవారు ఎంతసేపు కొండలరాజు కూతురు కదా, ఆవిడ వనదుర్గగా సంచరించేటప్పుడు కానీ, లేకపోతే సింధుసుతే అని ఒక శ్లోకంలో వచ్చింది మనకు అమ్మవారు లక్ష్మీదేవిగా కానీ, I Jagadamba ఐంకారంతో స్టార్ట్ చేసిన ఈ శ్లోకాలన్నీ కూడా సరస్వతి స్వరూపం కానీ, ఏదైనా సరే అమ్మవారి యొక్క పూర్తి సంపూర్ణ స్వరూపిణిగా మనకి ఇక్కడ గోచరిస్తున్నది స్పష్టంగా కవి మనకి తెలియపరిచారు. కాబట్టి ఈ శ్లోకాలన్నీ కూడా ఉగ్రత్వము కావు. ఇవి ఒక్కొక్క పాట ఒక్కొక్క రకంగా ట్యూన్ చేసి పాడేటప్పుడు మనకు అనిపిస్తుంది. కానీ మహిషాసురమర్దిని బొమ్మ వేసి ఆ సంహరించే బొమ్మగా చూసేటప్పటికి మనకేమనిపిస్తుంది, అమ్మో ఇది మనం చదవలేవేమో, ఇవన్నీ చాలా గజిబిజి అక్షరాలతో ఉన్నాయి అని చెప్పి అనిపిస్తుంది. కాదు, ఈ సంస్కృతం అంతా కూడా మన దేహంలోని 72,000 నాడుల మీద కూడా ప్రభావితం చేసే ఒక సంపూర్ణ, మీరు వేరే జిమ్ములకి ఎక్సర్సైజులకి వెళ్ళక్కర్లేదు. ఆ ఊపిరి తీసుకునేటప్పుడు, ఆ పదాలు చక్కగా వదిలేటప్పుడు, చక్కగా మాట్లాడేటప్పుడు మన ఒంట్లో నాడులన్నింటికీ కూడా సంపూర్ణ ఎక్సర్సైజ్ లాంటిది, న్యూరో ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి సంస్కృతం నేర్చుకున్నా చదివినా అని కూడా చెప్తున్నారు. అంత గొప్ప శక్తి కలిగిన పదాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి చక్కగా మలుచుకుంటూ ఆయన మనకి చెప్పడం జరిగింది. అలాగ ప్రతి అక్షరం ఒక్కొక్క పదం 3 సార్లు 4 సార్లు రిపీట్ అవుతుంటే ఇవన్నీ కూడా మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని చేకూర్చేదిగా, లక్ష్మిని ఇచ్చేదిగా, చదువుని ఇచ్చేదిగా, జ్ఞానాన్ని ఇచ్చేదిగా, అలాగే భయాలను పోగొట్టేటటువంటి గొప్పదైన మహిషాసురమర్దిని స్తోత్రంలో మనం ఈరోజు 14 శ్లోకాలు నేర్చుకున్నాం. ఇవాళ 15వ శ్లోకంలోకి అడుగు పెడుతున్నాము. కలమురళీరవ వాజిత కూజిత కోకిల, ఇక్కడ చూడండి వాజిత కూజిత, ఇలాగ ఒక్కొక్క పదంలో కొన్ని కొన్ని కలిసిమెలిసి వస్తూ ఉన్నప్పుడు అవి మేము చదవలేమేమో అనే భయాలు మీరు పెట్టుకోవద్దు. కరెక్ట్గా మనం మొదటి నుంచి చెప్తున్నాను, ఒక్కొక్కసారి రాయండి, రాస్తూ చదువుతూ ఉంటే మీకు తొందరగా వచ్చేస్తుంది. కలమురళీరవ వాజిత కూజిత కోకిల మంజుల మంజురతే మిళిత మిళింద మనోహర గుంభిత రంజిత శైల నికుంజరతే మృగగణభూత మహాశబరీగణ రింఖణ సంభృత కేళిభృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఇక్కడ కూడా మనకి ఈ శ్లోకంలో, మనం ఇంతకు ముందు శ్లోకాల్లో కూడా మల్లిక భిల్లిక ఈ జాతులన్నింటినీ అమ్మవారు సంరక్షించే ఒక వనదేవత అయినటువంటి దుర్గాదేవతగా మన ఇక్కడ చూపించడం జరిగింది కవి. ఇందులో కూడా చూడండి, మృగగణభూత మూడో శ్లోకంలో మూడో పాదంలో మృగగణభూత మహాశబరీగణ, ఇక్కడ మృగపస్వాది భూతగణాలు, బోయజంటలు వివిధ కేళీ వినోదాలకి సమానంగా సమాహ్లాదన పొందేదానా. కొండలలోని ఎన్నో ఉంటాయి, మృగాలుంటాయి, కీటకాలుంటాయి, అందమైన వనాలుంటాయి. అలాగే మరీ దట్టమైన అడవులలో చిమ్మ చీకటిలో చిన్న మిణుగుడు పురువంత వెలుతురులో వెళ్ళిన చోటులు కూడా ఉంటాయి. ఇక్కడ అవన్నీ ఎవరు అమ్మవారే సంచరిస్తూ ఉంటుంది. వీటన్నింటికీ కూడా ఎంతో గొప్పదైన అవన్నింటినీ కూడా కొండల్లోని మృగపస్వాది భూతగణాలు బోయజంటలకి కూడా వాళ్ళకు కూడా ఎంతో ఆదరిస్తూ వాళ్ళని కాపాడుతూ ఉండే వనదుర్గాదేవిగా కూడా మనం అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటాం. ఇక్కడ మనకి మెదక్ దగ్గర ఏడుపాయల వనదుర్గాదేవి ఎంత గొప్ప దేవతో ఆవిడ నిజంగాను. మనకి ఇక్కడే ఉంది, ఎక్కడో దూరాన్ని కూడా లేదు, మన హైదరాబాద్ సమీపంలోను. వనదుర్గగా మనం కొలిచేది ఇందులో స్పష్టంగా మళ్ళా ఆ వనదుర్గాదేవి ఎలా కాపాడుతూ ఉంటుంది, ఆ మృగాలను ఎలా కాపాడుతూ ఉంటుంది, ఆ బోయవాళ్ళని వాళ్ళందరినీ ఎలా కాపాడుతూ ఉంటుంది అన్నది ఇందులో చెప్పడం జరిగింది. అలాగే మువ్వల మురళీ రావాలకి దానిని అనుసరిస్తూ పాడే కోకిలల గానాలకి కలమురళీరవ వాజిత కూజిత కోకిల మంజుల మంజురతే, మకరందంచే మనం అది తీసుకోగానే ఎంత ఆనందపడిపోతామో, ఆ తేనె నోటికి తగలగానే అది మనసు దాకా ప్రవహించి మొత్తం నాడులన్నీ కూడా తీయదనానికి ఎంతటి ఆనందాన్ని పొందుతామో అటువంటి కోకిల రావాలతోటి ఝుమ్ఝుమ్ నాదాలు, భ్రమరీ నాదాలతోటి తాను ఆనందపడుతూ విశ్వాన్నంతటినీ కూడా ఎంతో ఆనందంగా వారందరం మనందరం చైతన్యవంతులు అయ్యేటట్టు మనల్ని ఆశీర్వదిస్తూ ఉండే ఆ తల్లి రంజిత శైలని కుంజరతే. ఇక్కడ గుబుర్లన్నింటినీ కూడా గుబాళింపజేసే తుమ్మెదల నాదాలకి, ఇంకా అడవులలోని కొండలలోని మృగపశ్వాది భూతగణాలన్నింటికీ, బోయజంటల వాటికి, వివిధ కేళీ వినోదాలకి కూడా అడవి ఎంతో గొప్పగా ఉంటుందండి అని రోజు మనం అడవిలోకి వెళ్ళి చూసి రాలేం, కానీ మనం చూసినంత మటుకు టీవీల్లో కానీ వర్ణనల్లో కానీ చాలా ఆనందకరంగా ఉంటుంది. కొన్ని వాతావరణాల్లో హేమంత ఋతువులో కొన్ని అడవులు ఆనందంగా ఉంటాయి, మరి వేసవి కాలంలో కొన్ని అడవులు ఆనందంగా ఉంటాయి. ఎప్పుడు పచ్చదనంతో మెరిసిపోతూ కూడా ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. అలా ఆనందపడిపోయేవో తల్లి, మహిషాసురుని సంహరించిన దానా, ఒప్పిదమైన గొప్ప కొప్పు గలదానా. ఆవిడ అందమైన ఆ కేశాలన్నింటినీ ముడిపెట్టి చక్కటి కదంబ పుష్పాలతో అలంకరించుకున్న దానా, సీతగిరి కూతురా, కొండలరాయుడు కూతురు ఆవిడ, రమ్యకపర్దిని శైలసుతే, సీతగిరి కూతురా, హిమవత్పుత్రిక, కొండలరాజుని కూతురా, వలివంశ పతాకమా, ఇలా రకరకాల నామాలతోటి ఆయన వర్ణిస్తూ మనకి శ్లోకాలన్నీ చెప్పడం జరిగింది. మొత్తం మీద 15వ శ్లోకంలో ఏంటంటే, ఆవిడ ఎక్కడ సంచరిస్తున్నా ఎవరైతే వాళ్ళు ఉంటారో తెలియని వారు, మాటలు రాని వారు, మృగాలు సైతం కూడా అమ్మవారిని చూసి ఆనందపడుతూ, ఆవిడ ఆ అడవులలో చూస్తున్నంతసేపు కూడా అక్కడ ఆవిడ ఆనందపడుతూ మనందరికీ కూడా ఆనందింపజేసి విశ్వమంతా కూడా చైతన్యపరిచే శక్తి గల ఆ మహిషాసురమర్దిని ఆవిడ కాబట్టి మహిషుణ్ణి సంహరించినది. కాబట్టి అమ్మ నీకు జయము కలుగుగాక.
అని చెప్పడం జరిగింది. ఎంతసేపు కూడా మనం శ్లోకాలను కానీ స్తుతులు కానీ చేసేటప్పుడు నాకు డబ్బి, నేను ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ అడక్కండి. అసలు ఇవన్నిటినీ వదిలేయండి. తాపత్రయ బంధనాలన్నీ వదిలేసి చక్కగా స్తోత్రం మీద దృష్టి పెట్టి ఆ స్తోత్రం అమ్మవారిని ఎలా వర్ణిస్తోందో ఆ అమ్మవారి వర్ణనని కళ్ళ నిండా మనసు నిండా పెట్టుకుని అలాగ నమస్కారం చేసుకుంటూ పుష్పాలు పెడుతూ గంధం పెడుతూ అలా షోడశోపచార పూజ చేసుకుంటూ గనక చేసినట్లయితే అమ్మ సాక్షాత్కరిస్తుంది. ఇందులో సందేహం లేదండి. అసలు అమ్మ సాక్షాత్కరిస్తుంది మనకి తప్పకుండా. కానీ ఆ సమయంలో కొన్ని తాపత్రయ బంధాలన్నీ వదిలేయాలి. నేను ఇది పారాయణ చేస్తున్నాను, తప్పకుండా సీటు వస్తుంది, రాకపోతే ఏం చేయాలి, ఇంకోటి రెడీగా పెట్టుకోవాలి, ఇది రాకపోతే అది చేయడానికి రెడీ. ఇలాంటి వాళ్ళని కూడా నేను చూడడం జరిగింది. నన్ను క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు జ్యోతిష్కులుగా, ఒకవేళ దీనికి పని అవ్వకపోతే రెండోది కూడా ఏమైనా రెడీగా ఉందా అని అడుగుతూ ఉంటారు. పని అవ్వడం అవ్వకపోవడం కాదండి, కేవలం నామస్మరణతోటే ఓం దుర్గాయే నమః అనే నామస్మరణతోటే మనం సక్సెస్ కాగలం అన్నది అది ఎన్నోసార్లు మనకి తెలుసుకున్నాం కూడాను. కాబట్టి మనం చేసే ప్రతి పనిలోనూ కూడా శ్రద్ధ, భక్తి, నమ్మకం ఉండాలి. ముఖ్యంగా దైవ సన్నిధిలో అయితే భక్తితోటి నమ్మకంతో చేయాలి. అంతేగాని ఏది అపనమ్మకం పెట్టుకోకుండా ఇది అవుతుందా అవదా అంటూ చేస్తే ఏది పూర్తి కాదు. కాబట్టి ఈ స్తోత్రం చేసేటప్పుడు సర్వ విధాలా శ్రేయస్కరమైన స్తోత్రం హాయిగా మానసికంగా జపం చేసుకుంటూ ప్రశాంతమైన వాతావరణంలో కాసేపు చదువుకోండి. ఏదో ఒక సమయంలో మీకు తప్పకుండా అమ్మ సాక్షాత్కారం లభిస్తుంది.
మరి 16వ శ్లోకం ఏంటి, దాని వివరణ ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా తప్పకుండా. మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం కదమ్మా, అమ్మవారిని సేవించేవారు ఈ బోయవాళ్ళేంటి, లేకపోతే కొండ జాతుల్లో సంచరించే వాళ్ళేంటి, అనేక రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు. జంతు బలులు ఇస్తారు, తర్వాత వాళ్ళ ఆచార వ్యవహారాలు కూడా వేరే ఉంటాయి. కానీ వాళ్ళు పూజ మాత్రం చాలా భక్తిగా చేస్తూ ఉంటారు. అందుకని ఆవిడ ఒక్కొక్క చోట ఒక్కొక్క రూపంలో, అలాగే గ్రామాలలో గ్రామదేవతగా ఇవన్నీ రూపాలలో అమ్మవారు ఉండేది. ఒకప్పుడు ఇన్ని దేవాలయాలు ఉండేవా? ఎక్కడో రాజులు కొలిచే చోట దేవాలయాలు, ఎక్కడో జమీందారులు కొలిచే చోట దేవాలయాలు ఉండే. ఇప్పుడు వీధికి ఒక దేవాలయం అనుకుంది. కానీ ఒకప్పుడు వృక్షాలనే దేవాలయంగా భావన చేసేవారు. ఆ ఊరిలో ఒక చోట ఉత్తరానికో తూర్పుకో ఒక మంచి పెద్ద వృక్షం ఉంటే ఆ వృక్షానికే ప్రదక్షిణలు చేసి వృక్ష పూజ చేసుకుని ఆ వృక్షాన్ని, లేకపోతే ఈ ఊరి నుంచి ఎక్కడో ఇంకో చోటకి ఎక్కడికో గ్రామదేవతగా పూజలు అందుకునేవారు. ఈ గ్రామదేవతారాధనలు కానీ వృక్షారాధనలు కానీ ప్రతి గ్రామంలో ప్రతి ఊర్లో ఇప్పటికీ మనకి చూడండి, ఒక్కొక్క ఏరియా దాటి ఒక్కొక్క ఏరియాకి వెళ్తుంటే ఒక గ్రామదేవత ఉంటూ ఉంటుంది. మన హైదరాబాద్లోనే చూసుకుందాం, ఓ చోట రేణుక, ఓ చోట ఎల్లమ్మ, ఓ చోట బంగారు మైసమ్మ, ఇలాగా ఇవన్నీ గ్రామాలు. ఆ గ్రామాలను సంరక్షించే అమ్మవారుగా ఆవిడే కొలువుంది. తన పిల్లల్ని ఎప్పుడు ఎలా కాపాడుకోవాలో కాపాడుకుంటూనే ఉంటుంది. అలా మనకి ఇక్కడ కూడా 15వ శ్లోకంలో మనం ఏం చెప్పుకున్నాం, అనేక కొండజాతి వాళ్ళని కూడా ఎంతమంది ఎన్ని రకాల జాతుల వాళ్ళు ఉంటారు, ఒక్కొక్క అడవిలో ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతోటి పిలుచుకోబడే కొండజాతుల వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక్కొక్క రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఇదే రూపం అని చెప్పడానికి లేదు, కానీ ఏదైనా మాత్రం ఆ మొత్తానికి ఆవిడ అమ్మవారు వనదుర్గాదేవి. అడవులలో ఉన్నప్పుడు ఆవిడ వనదుర్గాదేవి. కాబట్టి మనకి కవులు ఇక్కడ చెప్పింది ఏంటంటే, ఏ రూపంలో ఉన్నా కూడా నీ పిల్లల్ని ఎలా ఉన్నా కాపాడుకుంటూ ఉంటావు కదమ్మా అని నీకు నమస్కారం చేస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే 16వ శ్లోకంలో ఏం చెప్తున్నారో చూడండి, ఇది ఇంకా బాగుంటుంది మనకి. ఈ శ్లోకంలో కటితటనీత దుకూల విచిత్రమయూఖ సురంజిత చంద్రకళే నిజ కనకాచల మౌళిపయోగత నిర్జర కుంజర చారురుచే ప్రణత సురాసుర మౌళిమణిస్ఫుర దంసులతాధిక చంద్రరుచే. ఈ శ్లోకంలో మూడో పాదంలో పదాలు జాగ్రత్తగా చూడండి. దంసులతాధిక ఒకటే పదం, రెండు విడదీయకండి. జయ జయ హే మహిషాసురమర్ధిని రమ్యకపర్ధిని శైలసుతే. రెండవ పాదంలో మౌళిపయోగత, ఇది కూడా ఒకటే పదం కింద చదువుకోవాలి. నిర్జర కుంజర విడదీయకండి, నిర్జర కుంజర ఒకటే పదం కింద చదువుకోవాలి. ఇక్కడ చెప్తున్నారు, కటిభాగాన గల పట్టుచీర యొక్క కాంతులచే చంద్రుడికి కళతెస్తున్న దానా, మేరుగిరి శిఖరాన గల కొలనులో జలకాలాడే దేవతల ఏనుగైన ఐరావతానికే భయాన్ని కలిగిస్తున్న దానా, నమస్కరిస్తున్న దేవదానవుల శిరస్సునందలి మణికాంతులచే చంద్రకాంతితో ప్రకాశించే పాదాలు కలదానా, ఓ మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని చలిమల సూతి. చలి మల సూతి అంటే హిమవంతుడనమాట, కొండరాజు ఆయన, నీకు జయమగుగాక అని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ జిత కనకాజల మౌళి పదోర్జిత నిర్జర కుంజర కుంభకుజ అమ్మవారి యొక్క దివ్యమైన వక్షస్థలాన్ని గురించి కూడా చెప్పడం జరిగింది ఇంతకు ముందు మనకు. ఇప్పుడు ఇక్కడ నిర్జర కుంజర చారు రుచే అన్నప్పుడు జగత్పోషణకర్త అయిన అమ్మవారు తన యొక్క దివ్యమైన ప్రాణశక్తి ద్వారా ప్రపంచాన్ని ఎలా పోషిస్తున్నది. ఇదే మాట సౌందర్యలహరిలో కూడా ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. తన అమృతధారలు, తన స్తన్యధారలతో ప్రపంచాన్నంతటినీ కూడా అమృతమయం చేసి సర్వజీవులకు ప్రాణశక్తి ఒదుగుతున్నది అమ్మ. ఇక్కడ కూడా ఈ శ్లోకంలో కూడా అటువంటి అర్థంతో చెప్తున్నారు. మేరుగరి శిఖరాన గల కొనలలో అమ్మవారు గనక జలకాలాడుతుంటే దేవతల యొక్క ఏనుగైన ఐరావతానికి కూడా భయం కలిగించింది. అంటే అంత అందమైన శక్తి స్వరూపంలో ఆవిడ ప్రకాశిస్తూ దగదగాయమానంగా ఒక కొలనులో ఆవిడ జలకాలు ఆడేటప్పుడు ఐరావతానికి కూడా భయమేసింది మేరుగరి శిఖరానగల. తర్వాత నమస్కరిస్తున్న దేవదానవుల శిరస్సులందలి మణికాంతులచే చంద్రకాంతితో ప్రకాశించే పాదాలు కలదానా. ఇప్పుడు అమ్మవారి సింహాసనం మీద కూర్చుండి మణిద్వీపంలో కూర్చున్నప్పుడు దేవదానవులందరూ కూడా, దేవతలందరూ కూడా వారు ఒక్కొక్కరు వచ్చి ఆ కిరీటాలని అమ్మవారి పాదాలు కాంచినప్పుడు వీళ్ళ కిరీటాల నుండే దగదగామానాలతో, అసలే అమ్మవారు ఎరుపు వర్ణంలో ఉంటుంది, అవి ఇంకా పాదాలు ఎరుపు వర్ణాన్ని కూడి మరింత శోభాయమానంగా చంద్రకాంత శిలలులాగా కనిపిస్తున్నాయా అమ్మవారి పాదాలు అన్నట్టుగా ఇంకా ప్రకాశమానమైపోతున్నాయి. అసలే ఆవిడ పాదాలు ప్రకాశవంతంగా ఉంటాయి. ఆ పాదాల గోళ్ళు దగ్గర నుంచి కూడా సౌందర్య లహరిలో వర్ణన జరుగుతూ ఉంటుందండి. అలాగే అటువంటి పాదాలకి నమస్కరిస్తున్నప్పుడు వీళ్ళు వంగి ప్రకాశవంతమైన కిరీటాల యొక్క దగదగామానం ఆవిడ పాదాల మీద పడి మరింత ప్రకాశమానంగా ఉన్నాయా అన్నట్టుగా తోస్తోందిటండి. అటువంటి అమ్మా మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని, రమ్యకపర్ధిని మళ్ళా ఇక్కడ మహిషాసురమర్దిని, మహిషుడంటే లోకకంటకుడైన రాక్షసుని నువ్వు కాబట్టి సంహరించగలవు. ఎవరు సంహరించారమ్మా? ఎవ్వరూ సంహరించలేరు. అటువంటి సంహరించిన దానివి రమ్యకపర్ధినివి, అందమైన జుట్టు కొప్పు కలిగిన దానా. ప్రతి చోట కూడా అమ్మవారి యొక్క కొప్పుని చాలా అత్యంత విశేషంగా ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. మనం ఇంతకు ముందు శ్లోకాలలో కూడా ఎందుకు అన్నది చెప్పుకున్నాం. అంచేత మీరందరూ కూడా అమ్మవారు అలంకారం చేసేటప్పుడు చక్కగా ఆవిడ కొప్పును సరిచేసి మంచి మంచి అందమైన పూలతోటి దసరాలు వచ్చినప్పుడు, వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు, వైభవలక్ష్మి చేసుకుంటున్నప్పుడు, రాబోయే మనకి ఈ సంవత్సరం పాల్గొన మాసంలో అమ్మవారు లక్ష్మీదేవిని మళ్ళా కొలుచుకుంటాం. ఆ రోజు లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు మనకి పౌర్ణిమ, మా పాల్గొన పౌర్ణిమ. ఇలాంటివన్నీ సందర్భాల్లో అమ్మవారికి అలంకారం చేసేటప్పుడు ఆవిడ కొప్పుని అందంగా మలచండి. అలాగే చలిమల సూతి, కొండలరాయుడు కూతురా, హిమవత్పుత్రిక, నీకు జయము గాక అని చెప్తున్నారు. అంటే ప్రతి శ్లోకంలో కూడా ఒక తల్లి పిల్లవాడికి స్తన్యమునిచ్చి ఎలా పోషిస్తున్నదో జగత్ అంతటినీ కూడా మనందరినీ కూడా అమ్మవారు అలా పోషిస్తున్నది. కడిబాగాన గల పట్టుచీర యొక్క కాంతులచే చంద్రుడికే కళ తెస్తున్నదానా. ఆవిడ చక్కగా చుట్టుకుని ఈ నడుము భాగం నుంచి ఇలాగా చీరంతా ఇలా తీసుకుని చక్కగా కూర్చున్నప్పుడు చంద్రుడి యొక్క కళలు ఆ నడుభాగంలో ఎలా కనబడుతున్నాయి అన్నది కూడా ఇక్కడ వర్ణన జరిగింది. అంచేత అమ్మవారి పాదాలను పట్టుకున్న వాళ్ళకి ఎటువంటి కష్టములు ఉండవు. ప్రతి కష్టము కూడా అతి సునాయాసంగా, ప్రతి చిన్నదిగా సమస్య చిన్నదిగా కనిపిస్తుంది. మీరు మనస్సుకి పెద్దదిగా తీసుకుంటే ఏదైనా సరే పెద్దదిగా కనబడుతుంది. అంచేత సమస్య అనేది లేకుండా చేసుకోవాలి అంటే రోజుకొక్కసారి ఈ మహిషాసురమర్దిని శ్లోకాన్ని గనక ఈ చదువుకున్నట్లయితే శివుడి యొక్క స్వరూపమైనటువంటి రూపాన్ని తలుచుకుని ఆవిడ ఆనందమయమైపోతూ ఉంటుంది. శివుడి యొక్క ఆనంద స్వరూపమే అమ్మవారని చెప్పి మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఇటువంటి ఆనంద స్వరూపాలు రెండింటినీ చూచి నందీశ్వరుడు ఆనందపడుతూ ఉంటాడు. ఇంత గొప్పదైన వర్ణనంతా కూడా ప్రతి శ్లోకంలోనూ జరిగింది. కాబట్టి ఐశ్వర్యవంతములన్నీ ఇచ్చేది, ఐశ్వర్యము అంటే మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, శోభ, కాంతి, సంపద, ధైర్యము, ధనము, కీర్తి, విద్య, జ్ఞానము, ఇవన్నీ కూడా ఐశ్వర్యమే, సంపూర్ణ ఆరోగ్యము. అలాగే భక్తితో భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా పాదాలను ఆశ్రయించి ఉండేది కూడా ఇది ఒక గొప్ప భాగ్యం, ఇది కూడా గొప్ప ఐశ్వర్యంలోకే వస్తుంది. ఇటువంటి ఏ దౌర్భాగ్యాలు లేకుండా ఉండాలి అంటే మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక్కసారి మనస్ఫూర్తిగా స్తోత్రాన్ని చదువుకోండి, వినండి, వింటూ చదవండి, స్తోత్రం యొక్క మహిమను తెలుసుకోండి, ఆ సంతోషంగా ఉండండి. ఇందులో ఈ శ్లోకంలో మరొక విషయం ఏంటంటే, అమ్మవారి ప్రాణశక్తి అంటే కేవలం మనకి ఆయుష్నో, ఆరోగ్యాన్నో, ఐశ్వర్యాన్నో ఇచ్చేది కూడా కాదండి, జ్ఞానశక్తిని కూడా ప్రసాదించేది. తన స్తన్యధారలతో అమృతమయం చేస్తున్న విశ్వాన్నంతటినీ ప్రాణశక్తిగా ఇస్తోంది అన్నప్పుడు చక్కటి జ్ఞానంతో కూడా మసులుకునే శక్తిని కూడా మనకి అమ్మవారు ప్రసాదిస్తుంది అన్నది స్పష్టంగా మనకి ఇక్కడ చెప్పబడుతోంది. ఇంకొకటి ఏంటంటే అమ్మ కాలి గోళ్ళు, ఆ కిరీట కాంతులు, ఆ కిరీటాలపై ఉన్న మణుల కాంతులు పడడం చేత వివిధ వర్ణాలతో మెరిసిపోతున్నాయి. కానీ కిరీట కాంతులు పడి వివిధ వర్ణాలతో మెరిసిపోతున్నటువంటి గోళ్లతో ఉండగా, అనగా పదముల యొక్క నఖములతో ప్రకాశిస్తున్న అమ్మవారి స్వరూపాన్ని ఇక్కడ ఆవిష్కరించారంటే చిట్ట చివరికి ఎవరన్నా సరే అమ్మవారి పాదాలు పట్టుకోవాల్సిందే. అమ్మవారి పాదాలు పట్టుకున్న వెంటనే మనకి భక్తి భావంతో వచ్చే సహజ చైతన్యాన్ని భక్తిలో కానీ, లేకపోతే మన నడవడికలో కానీ, మన క్రమశిక్షణలో కానీ, చివరికి అమ్మ పాదాల ద్వారా మనకు వచ్చే జ్ఞానం కానీ, ఏదైనా కూడా అమ్మ ఇచ్చే గొప్ప అనుభూతి ఏమిటంటే మనిషిలో ఒక మంచి ప్రకాశవంతమైన బుద్ధి జ్ఞానంతో మసులుకుని క్రమశిక్షణతో జీవించే జీవన గమనాన్ని మాత్రం అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది. మనలో ఉండే రాక్షస ప్రవృత్తులన్నింటినీ కూడా పోగొడుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఇంత స్పష్టంగా కవి మనకి వర్ణించి చెప్పడం జరిగింది.
చాలా చాలా సంతోషం అమ్మ కామేశ్వరి అమ్మగారు. అమ్మ గురించి చెప్తూ ఉంటే ఇంకా ఇంకా వినాలి అని అనిపిస్తోంది. అయితే ఈ ఎపిసోడ్ వరకు 15, 16వ శ్లోకాల గురించి తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మరికొన్ని అమ్మకు సంబంధించిన విశేషాలతో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి అమ్మ స్తోత్ర మహిమ ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.